ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను అని దేవుడు ఇస్సాకుతో వాగ్దానం చేస్తున్నాడు. మనం కూడా వాగ్దానాలు తీసుకుంటూ ఉంటాం నూతన సంవత్సరంలో. దేవుడు నన్ను దీవిస్తాడట, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడట, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడట అని ఈ సంవత్సరం నాకు వాగ్దానం వచ్చిందని అనేకులతో చెప్పి సంతోషపడుతూ ఉంటాం. మంచిదే. అయితే ఆ వాగ్దానములు మన జీవితంలో నెరవేర్చబడాలంటే మనం ఏం చేయాలి? ఆ వాగ్దానములను మనం స్వతంత్రించుకోవాలి. దేవుడేమో నిన్ను నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అంటున్నాడు. అయితే దేవుడు షరతులు పెట్టాడు, కండిషన్స్. అవి మనం ఫాలో అయినప్పుడు ఖచ్చితంగా మనం దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకుంటాం. దేవుడు ఎవరిని దీవిస్తాడు, ఎవరిని ఆశీర్వదిస్తాడు అని మనం వాక్యంలో చూసినప్పుడు ఐదవ కీర్తన పన్నెండు వచనంలో, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎవరిని దీవిస్తాడట? దుష్టులనా, భక్తిహీనులనా? నీతిమంతులను ఆయన దీవిస్తాడు. ఎవరు నీతిమంతులు? యేసయ్య రక్తం చేత కడగబడిన వారే నీతిమంతులు. దేవునికి స్తోత్రం. యేసయ్య రక్తం పరిశుద్ధమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది. రెండు వేల సంవత్సరాల క్రితం పరలోక మహిమను విడిచి యేసయ్య శరీరధారిగా ఈ లోకానికి దిగివచ్చి కల్వరి శిలువలో మన కొరకు వ్రేలాడి తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రయాసపడి పాప భారాన్ని మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని చెప్పాడు. యేసయ్య మన కొరకు తన రక్తాన్ని చిందించి, మనకు బదులుగా శిక్షను అనుభవించి, మన పాప భారాన్ని ఆయన మోసి కల్వరి శిలువలో తన రక్తాన్ని చిందించి, తన ప్రాణాన్ని పెట్టి మరణించి, మరణమును జయించి, మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేచిన పునరుద్ధానుడు, పరిశుద్ధుడు, విజయశీలుడు ఆయన. ఆయన మనల్ని పరిశుద్ధపరిచే దేవుడు. ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చే దేవుడు. మనం పాపులమే, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అయితే ఎప్పుడైతే మనం యేసయ్య రక్తం చేత కడగబడుతామో మనము నీతిమంతులం, మనం పరిశుద్ధులము. పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించడానికి మనకు ధైర్యం కలిగింది. యేసయ్య రక్తం మనకు అర్హతనిచ్చింది దేవుని సన్నిధిలో ప్రవేశించుటకు. దేవునికి స్తోత్రం. కాబట్టి సహోదరుడా, సహోదరి, నీ యొక్క స్థితిని దేవుని సన్నిధిలో ఒప్పుకొని, యేసయ్యా నేను పాపిని ప్రభు, నన్ను క్షమించిన ప్రభు, నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచని, ఉచితంగా నీతిమంతులుగా తీర్చని మనము దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు ఉచితంగా నీతిమంతులుగా తీర్చి నిన్ను నిత్య జీవానికి వారసునిగా ఆయన మారుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే మనం రెండవదిగా నూట పదహైదవ కీర్తన పదమూడు వచనం, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడట. పిన్నలనేమి పెద్దలనేమి, నూట పదహైదవ కీర్తన పదమూడు వచనం, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని దేవుడు ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. సమూయేలు చిన్నవాడే, బాలుడే, అయితే దేవుని సన్నిధిలో ఉండి ఎదిగాడు. రాజులను అభిషేకించే ప్రవక్తగా దేవుడు బలంగా వాడుకున్నాడు సమూయేలును. రాజైన సౌలును అభిషేకించాడు, రాజైన దావీదును అభిషేకించాడు. సమూయేలును ఎంతగా దేవుడు ఆశీర్వదించాడు. యవన కాలంలో ఉన్న యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. ఐగుప్తు దేశం అంతటి మీద నియమించాడు. దేవునికి స్తోత్రం. దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు.
దావీదును దేవుడు రాజుగా చేశాడు. కాబట్టి ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, భయభక్తులు, భయము ప్లస్ భక్తి, భయం నుండి పాపము చేయకూడని వాక్యంలో ఉంది. ఎప్పుడైతే మనం దేవుని భయం కలిగి ఉంటామో మనం పాపం చేయం, పాపాన్ని జయిస్తాం. పాపం చేసేటప్పుడు భయపడతాం, దేవుని భయం మనకుంది కనుక. అలాగే భక్తి, భయము ప్లస్ భక్తి రెండూ ఉండాలి. భయభక్తులు కలిగి మనం నడుచుకున్నప్పుడు దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు మనల్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే మరొక మాట, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచ్చి మనం చదివినప్పుడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు అని వాక్యంలో రాయబడింది. అక్కడ పరిసయ్యుడు సుంకరి ఇద్దరు ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్తారు. పరిసయ్యుడు అయితే, అయ్యా నేను వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను దశంభాగం కూడా ఇస్తున్నాను, నేను గొప్ప నీతిమంతుణ్ణి, భక్తిపరుణ్ణి, నేను ఇలాంటి సుంకర్లాగా వ్యభిచారులాగా నేను లేను, ఇతర మనుషుల వలనైనను వ్యభిచారుల వలనైనను ఇతర మనుషుల వలనైనా ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని అలా గొప్పగా తను తాను తెలియజేసుకుంటున్నాడు దేవుని ముందర. అంటే దేవునికి తెలియదా అలా ఆయన ఎలాంటి వాడు? అయితే సుంకరి ఆకాశం వైపునకు కన్నులెత్తుకైనను ధై ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించు అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి తగ్గింపు కనపడుతుంది సుంకరి ప్రార్థనలో కదా. తగ్గింపు ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఎప్పుడైతే మనల్ని మనం హెచ్చించుకుంటామో, గర్విస్తామో, దేవుడు మనల్ని తగ్గిస్తాడు కదా. దీనులను ఆయన ఉన్నత స్థలంలో ఉంచుతాడట. దీనత్వం కలిగి ఉండాలి. తగ్గింపు కలిగి ఉన్నప్పుడు మనం దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. సుంకరి యొక్క ప్రార్థనలో తగ్గింపు ఉంది. మన ప్రవర్తనలో, మన నడవడికలో, అన్నిటిలో, సమస్త విషయంలో మనం తగ్గింపు కలిగి ఉండాలి. అసలు యేసయ్య తగ్గించుకొని కదా మహిమను విడిచి తండ్రితో విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తను తను రిక్తునుగా చేసుకొని దాసుని స్వరూపం ధరించుకొని మనుష్యుల పోలికగా పుట్టి అంతగా తను తను తగ్గించుకున్నాడు. కాబట్టి మనం ఎంతటి వారం, మనం తగ్గించుకోకపోతే ఎలాగ? తగ్గిస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడని మన వాక్యంలో చదువుకున్నాం. దేవునికి స్తోత్రం. అలాగే మలాకి గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో అక్కడ ఏమని ఉంటుందంటే, ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారంగా దీవెనలు కుమ్మరిస్తాను, అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే పదియో భాగం నా మందిరంలోనికి తీసుకుని రా. దేవునికి స్తోత్రం. ఏం చేయాలి? మన కష్టార్జితంలో నుండి పదియో భాగం దేవునికి ఇవ్వాలి. మనం కష్టార్జితాన్ని అనుభవిస్తున్నామంటే నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఉంటుంది, నీవు నీ కష్టార్జితము అనుభవించేదవని. అంటే అది కష్టార్జితాన్ని అనుభవించడం దేవుని ఆశీర్వాదం, దేవుని దీవెన, దేవుని కృప. అది ఆ కష్టార్జితంలో నుండి పదవ భాగం దేవునికి ఇవ్వాలి. లేవ్యాకాండం చివరి అధ్యాయంలో ఉంటుంది, దశమ భాగం యెహోవా సొమ్ము.
ఎప్పుడైతే మనం దేవునికి ఇచ్చేవారంగా ఉంటామో, మనము ధారాళంగా ఉత్సాహంగా దేవునికి ఇస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా మనం దేవునికి ఇచ్చేవారంగా ఉండాలి, దేవుని సేవకు సహకరించే వారంగా ఉండాలి, దేవుని పరిచర్యకు సహకరించే వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనం పదవ భాగం నమ్మకంగా మరి దేవునికి మనము నమ్మకంగా ఇస్తూ ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇచ్చి మీరు శోధించండి అన్నాడు ఆయన కదా. దశంభాగం కానుకలు దేవునికి ఇచ్చి మనం ఏం చేయాలి? దేవుని శోధించాలి, దేవుని ఆశీర్వదించి దీవించని అడగాలి. ఖచ్చితంగా దేవుడు పట్టజాలనంత విస్తారంగా దేవునిలో కుమ్మరిస్తాడు. దేవునికి స్తోత్రం. అలాగే మరొక మాట, సామెతలు ఇరవై రెండో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును. దేవునికి స్తోత్రం. అట్టివాడు దీవెననందును. ఎవరంట? ఎవరిని దేవుడు దీవిస్తాడట? దరిద్రులకు ఆహారం ఇవ్వాలంట మనం. తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును. దేవునికి స్తోత్రం. బీదను మనం కనికరి కనికరించాలట. బీదను కనికరించేవాడు యెహోవాకు అప్పించువాడు. బీదలను మనం అసహించుకోకూడదు, బీదలను కనికరించాలి, మనం చేయూతనివ్వాలి, వారిని ప్రేమించాలి, వారి ఎందు జాలిపడాలి, వారికి సహాయం చేయాలి. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవునికి ఇవ్వాలి, అలాగే బీదలను కూడా మనం కనికరించాలి, వారికి కూడా సహాయం చేయాలి. దేవుడు నిన్ను దీవించాడు, దేవుడిని ఆశీర్వదించాడు, మంచి ఉన్నత స్థానంలో దేవుడు నిన్ను నిలవబెట్టాడు అంటే నీవు అనేక మందికి సహాయం చేస్తావని, వారిని ఆదుకుంటావని. దేవునికి స్తోత్రం. చివరి మాట మనము గమనించినప్పుడు సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో ఉంటుంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవునికి స్తోత్రం. నమ్మకంగా ఉండాలంట. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, భయభక్తులు కలిగి ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, దేవునికి ఇచ్చే వారంగా ఉండాలి, బీదలను కనికరించే వారంగా. ఇలా అన్ని విషయాల్లో మనము భక్తి విషయంలో, రక్షణ విషయంలో, ప్రార్థన విషయంలో, ప్రార్థనలో ఎదగాలి, రక్షణలో మనం ఎదగాలి, విశ్వాసంలో ముందుకు సాగాలి. అన్ని విషయాల్లో మనం ఏం చేయాలంటే నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కొంతమంది చూడండి, కొన్ని రోజులు మందిరానికి వస్తారు, కొన్ని రోజులు మందిరం మానేస్తారు, సినిమాలకు వెళ్తారు, షికారులకు, లోకం వైపు వెళ్ళిపోతూ ఉంటారు. కొన్ని రోజులు దేవుని మాట వింటారు, దేవుని భయభక్తులు జీవిస్తారు. కానీ కొన్ని రోజులు ఇష్టానుసారంగా జీవిస్తారు, అపవాది మాట వింటారు, సాతాను మాట వింటారు. అలా ఉండకూడదు. మనం నమ్మకంగా ఉండాలి. దేవుడు మనల్ని పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత ఏమని పిలవాలి? బలా నమ్మకమైన మంచి దాసుడా. దేవునికి స్తోత్రం. అలా అనిపించుకోవాలి మనం. కాబట్టి ఇవన్నీ మనము మనము చదువుకున్నాం కదా, దేవుని వాక్యాన్ని విన్నాం కదా, వీటి ప్రకారం నడుచుకున్నప్పుడు, ఇలా మనం జీవించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడు అలాంటి కృప మనకందరికీ దయచేయును గాక. ఆమేన్.